గ్రంథాలయాల వారోత్సవాల్లో భాగంగా పాఠశాల విద్యార్థులు అందంగా రంగవల్లులను తీర్చిదిద్దారు. ఒకరితో మరొకరు పోటీపడి వేసిన రంగవల్లులు అతిథుల ప్రశంసల్ని అందుకున్నాయి. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా స్థానిక కొత్తపేటలోని మహిళా బాలల గ్రంథాలయంలో ఆరో రోజైన బుధవారం రంగవల్లుల పోటీలు జరిపారు. దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు పోటీల్లో పాల్గొన్నారు. అందమైన ముగ్గుల్ని వేశారు. SBI Gangarammapeta branch manager Madhavilatha ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చదువు విలువను తెలుసుకుంటూ ప్రతి విద్యార్థి బాగా చదువుకొని అనుకున్న రంగంలో రాణించేలా కృషి చేయాలని ఆమె సూచించారు. ఎంబీఏ చేసి బ్యాంకు జాబ్ చేయాలనే చిన్ననాటి కలల్ని తాను నిజం చేసుకున్నట్టు తెలిపారు. విద్యార్థులు కూడా చిన్నప్పుడే ఒక గోల్ నిర్ణయించుకొని అది సాధించే దిశగా అడుగులు వేయాలన్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా న్యూస్ పేపర్ చదవడం, గ్రంథాలయాలకు వెళ్లడం, మంచి మంచి పుస్తకాలు చదవడం వల్ల విజ్ఞానం పెరుగుతుందన్నారు. నందులపేట అర్బన్ హెల్త్ సెంటర్ వైద్యురాలు డాక్టర్ ప్రియాంక మాట్లాడారు. చదువుతో పాటు ప్రతి విద్యార్థి ఏదో ఒకటి వారికి ఇష్టమైన రంగంలో రాణించేలా ప్రయత్నించాలని సూచించారు. గ్రంథాలయాల అభివృద్ధి సంఘం కార్యదర్శి సాయి లక్కరాజు, గ్రంథాలయ అధికారిని కడియాల సుజాత మాట్లాడారు. వారోత్సవాలు నిర్వహించిన వివిధ రకాల పోటీల్లో విజేతలకు ఈ నెల 20న జరిగే ముగింపు సభలో బహుమతుల్ని అందజేస్తామని తెలిపారు. ఆరోగ్య విస్తరణ అధికారి అందె బాలచంద్రమౌళి, చల్లగాలి శ్రీదేవి, విశ్రాంతోపాధ్యాయులు సోమరాజ్యలక్ష్మి, ఈఎల్వి అప్పారావు, తన్నీరు శివశంకర్, ఆలపర్తి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కళ్ళు చదువుకోండి అని చెప్తారు. చదువు ఏంటంటే ఫస్ట్ బేసిక్ అనమాట. నువ్వు డిఫరెంట్ ఫీల్డ్, ఒకళ్ళకి సంగీతం ఇష్టం ఉండొచ్చు, లేదా ఒక్కొక్కరికి వంటలు చేయడం ఇష్టం ఉండొచ్చు, షెఫ్ అవ్వచ్చు, ఒక్కొక్కళ్ళు సమ్ మ్యూజిక్ అటు వెళ్తారు, లేదా ఇంక డిఫరెంట్ డిఫరెంట్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసి పైలట్ అవ్వచ్చు. నువ్వు చదువుకున్నది ఏంటంటే బేసిక్ స్టెప్, నీకు అది నీకు ఒక బ్యాకప్ ఆప్షన్. అది నీకు నువ్వు వేరే ఫీల్డ్ ఎంచుకున్నా సరే నువ్వు ఏదన్నా ఇది అయితే నిన్ను నువ్వు సస్టైన్ చేసుకోవాలి. ఏదో రూపాయో 2 రూపాయలు అని సంపాదించని బతకాలి కదా ఫస్ట్. సో అది నీకు బేసిక్ ఆప్షన్. మీ టాలెంట్, మీ ఇంట్రెస్ట్ ఎందులో ఉందనేది ఫస్ట్ అది మీరు ఫోకస్గా మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. మీరు కూర్చొని నాకేమి ఇష్టం, నేను నా అందరూ సేమ్ క్లాస్ ఫస్ట్ టాపర్ అను క్లాస్ అతను ఇంకొక దాంట్లో టాప్ అవ్వచ్చు, మేబీ అతను క్రికెట్ ప్లేయర్ అవ్వచ్చు టాప్ మోస్ట్. సో ఫస్ట్ మీ ఇంట్రెస్ట్ ఎందులో ఉందనేది తెలుసుకోండి. ఆడపిల్లలు ప్రత్యేకంగా ఏంటంటే చిన్నప్పుడు మా ఇంట్లో నేను ఫేస్ చేసి చెప్తాను. ఇంట్లో కొంచెం ఆ పళ్ళెం తీయమ్మా, ఆ బియ్యం కడిగి పెట్టమ్మా అంటే, ఏ అబ్బా ఏంటి నాకు చెప్తారు అసలు నేను చెయ్యను, ఏంటిది నా వయసు ఎంత, నేనెంత, నేను చేసేదేంటి. అదొకటే కాదు, ఏ పనైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్న నాకు అప్పుడు నేను ఏడ్చేదాన్ని, మా అమ్మ బాగా తిట్టేదన్నమాట, అసలు నువ్వే గారాబం చేస్తున్నావు అని. నేను ఏడ్చేదాన్ని. మా నాన్న నాకు కూర్చోపెట్టి ఒక మాట చెప్పేవారు, అది నాకు ఇప్పటికి కూడా నాకు ఏ కష్టం వచ్చినా అది నేను రిపీట్ చేసుకుంటా. చేసి మర్చిపోవాలమ్మా ఏ పనైనా.
చేసి మర్చిపోవాలి, నీకు వచ్చి ఉండాలి. అది నీ పని అవ్వచ్చు, అది వంటే కావచ్చు, లేదా ఒక ఇల్లు ఊడవడమే కావచ్చు, ఒక ముగ్గేయడమే కావచ్చు, ఒక కార్ డ్రైవింగే కావచ్చు, ఒక పైలటే అవ్వచ్చు. చేసి మర్చిపోవాలి. నీకు ఒక పని నీకు అందుబాటులో ఉండి నిన్ను చేయమని చెప్పినప్పుడు నువ్వు అది చేసి మర్చిపోవాలి. నీ జీవితంలో ఎప్పుడైనా చేయాల్సి వస్తే నీకు నువ్వు చేసుకోగలిగి ఉండాలి.
మీకు ఇప్పుడు యూట్యూబ్లు, షార్ట్స్ చూడటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, దాన్ని మిస్యూటిలైజేషన్ చేసుకోకుండా మీకు డౌట్ వస్తే క్లాస్లో ఆ డౌట్ని వచ్చి ఫోన్లో వెతికి తెలుసుకోవడానికి మీకు ఆపర్చునిటీ ఉంది. మాకు అప్పట్లో ఫోన్లు లేవు, మేము ఇవేం తెలుసుకోలేకపోయేవాళ్ళం. ఏం డౌట్ వచ్చినా ఏంటి ఏంటి అనుకుంటా ఎవరైనా మాస్టర్ చెప్తే వినాలి, లేదా అమ్మా నాన్నలు కూడా రాదు ఆ డౌట్లు ఇంట్లో. మాకు మా చదువులు మాకు అలా అయిపోయాయి. కాబట్టి మీకు ఇంత ఆపర్చునిటీ ఉంది కాబట్టి శ్రద్ధ పెట్టండి, సైమల్టేనియస్గా ఆడుకోండి, హాయిగా తినండి. ఫస్ట్ హెల్త్ ఫస్ట్ అమ్మ, తర్వాత చదువు. ముందు హెల్త్ కాపాడుకోండి. పెద్దవాళ్ళు చెప్పింది జాగ్రత్తగా ఇంట్లో తల్లిదండ్రి ఏం చెప్తున్నారు అనే దానికి కోపం తెచ్చుకోవద్దు.